నమో నమః. యూజీసీ నెట్ సంస్కృత అభ్యాసానికి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో Manusmrithi -Deshavibhag గురించి ఉంటుంది. ఇది చిన్న పాఠ్యాంశమైన చాలా ముఖ్యమైన పాఠ్యాంశం కాబట్టి దీని గురించి ఈ వీడియోలో చర్చిస్తున్నాము. మనుస్మృతిలో యూజీసీ నెట్ సిలబస్లో ఒకటి, రెండు మరియు ఆరు అధ్యాయాలు సిలబస్లో ఉన్నాయి. వీటిల్లో రెండవ అధ్యాయంలో పదిహేడవ శ్లోకం నుండి ఇరవై మూడు శ్లోకాల వరకు దేశం యొక్క విభాగాలు, హద్దులు చెప్పబడ్డాయి. బ్రహ్మావర్తము, ఆర్యావర్తము, మధ్యదేశము, మ్లేచ్ఛదేశము మరియు కురుక్షేత్రాది దేశముల హద్దులు ఇక్కడ చెప్పబడ్డాయి ఈ శ్లోకాలలో. పదిహేడవ శ్లోకము సరస్వతి దృషద్వత్యో దేవయో దేవనద్యోః యత్ అంతరం తం దేవనిర్మితం దేశం బ్రహ్మావర్తం ప్రచక్షతే. అంటే సరస్వతి మరియు దృషద్వతి ఈ రెండు దేవనదుల మధ్యలో గల దేశమును బ్రహ్మావర్తం అంటారు. సరస్వతి, దృషద్వతి ఈ రెండు నదుల మధ్యలో గల దేశాన్ని బ్రహ్మావర్త దేశం అంటారు. పద్దెనిమిదవ శ్లోకం తస్మిన్ దేశే యః ఆచారః పారంపర్యక్రమాగతః వర్ణానాం స అంతరాళానాం సా అంతరాళానాం స సదాచార ఉచ్యతే. అంటే ఆ బ్రహ్మావర్త దేశంలో ఏదైతే ఆచారం పాటించబడుతుందో ఆ ఆచారమే అన్ని వర్ణములకు, అన్ని సంకీర్ణ జాతములకు కూడా సదాచారముగా చెప్పబడుతుంది. పంతొమ్మిదవ శ్లోకం కురుక్షేత్రం చ మత్స్యాశ్చ పాంచాలాః శూరసేనకాః ఏష బ్రహ్మర్షిదేశో వై బ్రహ్మావర్తాత్ అనంతరః. అంటే కురుక్షేత్రం మరియు మత్స్యదేశం, పాంచాల దేశం మరియు శూరసేనక దేశం ఇవి ఈ నాలుగు దేశాలను కలిపి బ్రహ్మర్షి దేశం అంటారు. ఈ బ్రహ్మర్షి దేశము బ్రహ్మావర్తమునకు సమీపంలో ఉంది. తర్వాత ఇరవయవ శ్లోకం ఏతద్ దేశ ప్రసూతస్య సకాశాత్ అగ్రజన్మనః స్వం స్వం చరిత్రం శిక్షేరన్ పృథివ్యాం సర్వమానవాః. అంటే కురుక్షేత్రాది దేశములలో, అంటే ఇందనకు చెప్పబడిన శ్లోకంలో ఉన్న నాలుగు దేశములు, ఆ దేశములలో ఉత్పన్నమైన బ్రాహ్మణుల నుండి అందరు మనుషులు సర్వమానవులు కూడా తమ తమ ఉచిత సదాచారముల శిక్షను పొందవలెను. ఇరవై ఒకటవ శ్లోకం హిమవత్ వింధ్యయోర్మధ్యం యత్ ప్రాగ్ వినశనాదపి ప్రత్యగేవ ప్రయాగచ్చ ప్రయాగాచ్చ మధ్యదేశః ప్రకీర్తితః.
అంటే హిమవత్ పర్వతము మరియు వింధ్యాచలము మధ్యలో సరస్వతీ నది యొక్క పూర్వంలో మరియు ప్రయాగ యొక్క పశ్చిమంలో ఏదైతే దేశముందో దానిని మధ్యదేశం అంటారు. అంటే మధ్యదేశానికి నాలుగు వైపులా ఉన్న హద్దులు ఈ శ్లోకంలో చెప్పబడ్డాయి. హిమవత్ పర్వతము, వింధ్యాచల పర్వతము నార్త్ సౌత్లో ఉంటే సరస్వతీ నది మరియు ప్రయాగ అనేవి ఈస్ట్ వెస్ట్లో ఉన్నాయని ఇక్కడ చెప్పబడింది. తర్వాత ఇరవై రెండవ శ్లోకం. ఆ సముద్రాత్తు వై పూర్వపదా సముద్రాచ్చ పశ్చిమాత్ తయోరేవ అంతరం గిర్యోః ఆర్యావర్తం విధుర్బుధాః. అంటే ఈ శ్లోకంలో ఆర్యావర్త దేశం అని దేనినంటారో చెప్పబడింది. పూర్వ సముద్రం నుండి పశ్చిమ సముద్రం వరకు మరియు హిమాచలం నుండి వింధ్యాచలంల మధ్యలో హిమాచలం నుండి వింధ్యాచలంల మధ్యలో ఏదైతే దేశం ఉందో దానిని ఆర్యావర్తం అంటారు. అంటే ఆర్యావర్తానికి నాలుగు హద్దులు పూర్వ సముద్రము, పశ్చిమ సముద్రము, అవి ఉత్తరము, తూర్పు, పడమరలలో ఉంటే హిమాచలము మరియు వింధ్యాచలము ఉత్తరము మరియు దక్షిణ దిశల్లో ఉన్నాయి. ఆ మధ్యలో ఉన్న దేశాన్ని ఆర్యావర్తము అంటారు. ఈ ఆర్యావర్తాన్ని గురించి నలచంపులో చాలా విస్తృతంగా వర్ణించబడింది. తర్వాత ఇరవై మూడవ శ్లోకము. కృష్ణసారస్తు చరతి మృగో యత్ర స్వభావతః స జ్ఞేయో యజ్ఞియో దేశో మ్లేచ్ఛదేశః తు అతః పరః. అంటే ఏ దేశంలో అయితే కృష్ణసార మృగం సహజంగా విచరిస్తూ ఉంటుందో, అంటే అక్కడ స్వభావ సిద్ధంగా నివసిస్తుందో ఆ దేశము యజ్ఞములు చేయుటకు యోగ్యమైన దేశం. ఇది కాకుండా మిగిలిన దేశం మ్లేచ్ఛ దేశము అనబడుతుంది. అంటే ఆ దేశము యజ్ఞములు చేయడానికి అయోగ్యమైనది. వీటిని ఇంపార్టెంట్ కాబట్టి ఇంకొకసారి రీక్యాప్ చేసుకుంటే, బ్రహ్మావర్తం అంటే సరస్వతీ నదికి దృషద్వతీ నదికి మధ్యలో ఉండే ప్రాంతాన్ని బ్రహ్మావర్తము అంటారు. మరి బ్రహ్మర్షి దేశము అంటే ఏమో నాలుగు దేశాల సమూహం. కురుక్షేత్రము, మత్స్యదేశము, పాంచాల దేశము, శూరసేనక దేశము. ఈ నాలుగిటిని కలిపి బ్రహ్మర్షి దేశము అంటారు. ఇది బ్రహ్మావర్తానికి సమీపంలో ఉంటుంది. తర్వాత మధ్యదేశం. మధ్యదేశానికి నాలుగు హద్దులు. ఉత్తరంలో హిమవత్ పర్వతము, దక్షిణంలో వింధ్యాచలము, తూర్పులో ప్రయాగ, పశ్చిమంలో సరస్వతీ నది. ఈ మధ్యలో ఉండే దేశాన్నే మధ్యదేశము అంటారు. తర్వాత నాలుగవది ఆర్యావర్తము. ఆర్యావర్తానికి హద్దులు ఉత్తరంలో హిమాచలము, దక్షిణంలో వింధ్యాచలము, తూర్పులో పూర్వ సముద్రము, పశ్చిమంలో పశ్చిమ సముద్రము ఉంటాయి. ఈ మధ్యలో ఉండే ప్రాంతానికి అంటే హిమాచలానికి వింధ్యాచలానికి మధ్యలో, పూర్వ సముద్రానికి పశ్చిమ సముద్రానికి మధ్యలో ఏదైతే దేశముందో దానిని ఆర్యావర్తము అంటారు. ఐదవది, కృష్ణసార మృగం స్వభావసిద్ధంగా నివసించే దేశము యజ్ఞములకు యోగ్యమైన దేశంగా చెప్పబడింది. దానికి విపరీతమైనది యజ్ఞాచరణకి అయోగ్యమైనది, దానిని మ్లేచ్ఛ దేశము అంటారు అని చెప్పబడింది. ఇక్కడితో ఈ వీడియో సమాప్తం. నమ సంస్కృతాయ. ధన్యవాదః.